రెవెన్యూ అధికారులు కాసులకు కక్కుర్తి పడి భూముల రికార్డులు తారుమారు చేసి పట్టాదారు ప్రమేయం లేకుండా రిజిస్ట్రేషన్కు అవకాశం కల్పించారని, వారిపై చర్యలు తీసుకోవాలని సీతారామపురంకు చెందిన వాడా వెంకట సుబ్బమ్మ, ఆమె కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. నెల్లూరు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు వివరాలు వెల్లడించారు. సీతారామపురం రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 536లో 5 ఎకరాలు 69 సెంట్లు తమ కుటుంబానికి ఉందని తెలిపారు. సాగు చేసుకుంటూ మా కుటుంబాన్ని జీవనం సాగిస్తున్నట్లు తెలిపారు. పంటలు సాగు చేస్తున్నామన్నారు. అయితే కొందరు మా భూమిపై కన్నేసి రెవెన్యూ అధికారులతో కలిసి భూములు రికార్డులు మార్చి స్థానికేతరులకు అప్పగించారని తెలిపారు. జిల్లా కలెక్టర్ విచారణ జరిపి న్యాయం జరిపించాలని విజ్ఞప్తి చేశారు.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు పాదాభివందనం సార్. విషయం ఏంటంటే సార్, సీతారాపురం రెవెన్యూ డివిజన్ రెవెన్యూ అధికారులకి 536 సర్వే నెంబర్లో వాడా గోపాయి అని చెప్పేసి మా జేజినాయన గారు పేరు మీద ఉంది సార్ భూమి. మాకు తెలియకుండా పట్టాదారు ప్రమేయం లేకుండానే 536 సర్వే నెంబర్లో 1 2 1 ఎకరా 43 సెంట్లు, 1 ఎకరా 43 సెంట్లు రెండు సపరేట్గా మాకు తెలియకుండానే వేరే అక్రమాలకు పాల్పడి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి వేరే వాళ్ళ పేరు మీద ఎలా మార్చారో మాకు సంబంధం లేకుండా జరిగింది సార్. ఇది అప్పుడు 710 మీద ఖాతా ఉన్న నెంబరు ఇప్పుడు 709 మీదకి ఎలా మారింది అంటే ఒక్క తప్పు దాచేదానికి 10 తప్పులు ఏ రకంగా చేస్తారు అంటే ఎవరు లేరనే మీ ఇష్టం, మిమ్మల్ని అడిగేదానికి ఎవరు లేరనే.
మీరు పోయి రిజిస్టర్ ఆఫీస్కి తెలియపరిచారా?
మేము రిజిస్టర్ ఆఫీస్కి పోయాము, మాకు సమాధానం చెప్పలేదు, సమాధానం ఇవ్వలేదు. ఎవరు మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు సార్.
ఆ నెంబర్ రిజిస్టర్ చేయడం లేదని బోర్డు కూడా వేశారు.
రిజిస్టర్.
ఉదయగిరి రిజిస్టర్ ఆఫీస్లో 536.